రైట్, అనుకున్నట్టే బాలాపూర్ లడ్డు ఆల్ టైమ్ రికార్డును మళ్ళీ పారి బ్రేక్ చేసింది. పోయిన తాప ఇరవై ఏడు లక్షలకు పోతే ఈ తాప ఇంకో మూడు లక్షల వెయ్యి రూపాయలు పెరిగింది. ఇంతకెవరు కొన్నారు? పాట ఎట్లా నడిచిందో చూసి అన్ని లడ్డూల కంటే ఎక్కువ కోటి ఎనభై ఏడు లక్షల ధర వలికిన రిచ్మండ్ విల్లా గణపతి లడ్డు కొన్నదెవరు? అరుచుకున్నదాం పారి.
మొదలు బాలాపూర్ గణపతి లడ్డు ముచ్చటకొస్తే ప్రజాపాలన, విలీన, విమోచన, జాతీయ సమైక్యత దినోత్సవాలన్నీ నిమజ్జనం నాడే వచ్చుడుతోని ప్రతి ఏడాది కంటే జర్రంత ఆలస్యంగా పదిన్నరకు శురువైంది వేలంపాట.
బాలాపూర్ గణేష్ ఉత్సవ తరపున ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు, లక్ష రూపాయలు, లక్ష రూపాయలు, పది లక్షల రూపాయలు, పద్నాలుగు లక్షల రూపాయలు, పద్దెనిమిది లక్షల రూపాయలు, ఇరవై లక్షల రూపాయలు, ఇరవై రెండు లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ ఇరవై మూడు లక్షల రూపాయలు,
ఒకటి రెండు ఐదు పది పదిహేను ఇరవై ఇరవై రెండు లక్షలు ఇరవై మూడు లక్షలు అనుకుంటా పోటీలు పడి వాడుతూనే ఉన్నారు. పోయిన తాప రేటును కూడా దాటిపోతూనే ఉంది. చూస్తుండగానే ముప్పై లక్షలు అల్కా దాటేటట్టే అనిపించింది. అనుకున్నట్టే దాటింది కూడా.
ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి, ఇరవై వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు, అరవై వేల రూపాయలు, ఎనభై వేల రూపాయలు, తొంభై వేల రూపాయలు, ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి. ఒకటోసారి ముప్పై లక్షలు ఒక వెయ్యి కొలన్ శంకరెడ్డి, రెండోసారి, మూడోసారి.
ఇక ఫైనల్గా ముప్పై లక్షల వెయ్యి రూపాయలకు ఫిక్స్ అయిపోయింది. అదే బాలాపూర్లో ఉండే బీజేపీ లీడర్ కొలను శంకర్ రెడ్డి అన్న గెలుచుకుండు లడ్డూను.
ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకు లడ్డు కైవసం చేసుకున్న కొలన్ శంకరెడ్డి గారు.
బోల్ గణేష్ భగవాన్ కి జై, బోల్ గణేష్ భగవాన్ కి జై,
మొత్తం ఇరవై ఒక్క కిలోల వజనున్న లడ్డూల సగం లడ్డూను చుట్టాలకు, ఇంట్లోలకు, ఎరుకున్నోళ్ళకు వంచిపెట్టి కతిమ సగం మోడీ సార్కు పంపిస్తాడట శంకరన్న. సరిగ్గా మోడీ సారు బర్త్డే నాడే లడ్డూ వచ్చుడుతోని అన్న రెండింతల సంబరపడ్డాడు. ఇక అప్పటికప్పుడే ముప్పై లక్షల వెయ్యి రూపాయల నగదు పైకాన్ని కవర్ల పెట్టి ఉత్సవ కమిటీ సభ్యులకు అందజేసిండు కొలను శంకరన్న.
బోల్ గణేష్ భగవాన్ కి జై, బోల్ గణేష్ భగవాన్ కి.
మొత్తానికి మూడు లక్షల వెయ్యి రూపాయలు ఎక్కువనే వలికింది లడ్డు. అయితే బాలాపూర్ లడ్డు ఏమో కానీ బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలున్న కీర్తి రిచ్మండ్ విల్లాల పెట్టిన ఈ గణపతి లడ్డు ఎంత పోయిందో ఇంటే షాక్ అయితారేమో. అక్షరాల కోటి ఎనభై ఏడు లక్షలకు పోయిందట.
ఇది తొమ్మిదవ సంవత్సరము. ఈ సంవత్సరము ఒక కోటి ఎనభై ఏడు లక్షల వరకు పలికింది.
నోరు ఎలా పెట్టిర్లే లడ్డూ రేటిని. అయితే ఇదెవరో ఒక్కలే కొన్నది కాదట. రిచ్మండ్ విల్లాలలో ఉండే మొత్తం వంద మంది సభ్యులు నాలుగు గ్రూపులు లెక్క వేరుపడి పాట పాడితే అందులో ఒక్క గ్రూప్ వాళ్ళు దక్కించుకున్నారు. ఇక అందరు కూడా ఆ పైసలు కడతారట. అటనే దేవుని లడ్డూను కూడా అందరు సమానంగా పంచుకుంటారట. లడ్డూ పాటలో వచ్చిన ఆ పైసలను పేదోళ్లకు దవాఖానా ఖర్చులు, హాస్టళ్లలో ఉండే పేదోళ్ల పిల్లలకు బడి ఫీజులు, బుక్కులు, బ్యాగులు ఇప్పించుడు అసంటి పనులకు ఖర్చు పెడతారట.
నాలుగు గ్రూపులుగా ఏర్పడి ఒక్క గ్రూపు వేలంపాటలో.
ఒక కోటి ఎనభై ఏడు లక్షల వరకు పలికింది.
ఆర్వి దియా చారిటబుల్ ట్రస్ట్ ఉంది.
అక్కడ యూజ్ అవుతుంది.
వృద్ధాశ్రమాలకి, తర్వాత అనాథ పిల్లలకి, అలాగే స్కూల్ పిల్లల ఫీజు కట్టడానికి ఒక నలభై రెండు ఎన్జిఓస్ ని మేము సపోర్ట్ చేస్తున్నాం ఈ విధంగా.
మెడికల్ ఫెసిలిటీస్కి అందరికీ సపోర్ట్ చేస్తాము.
తల్లిదండ్రులు లేని వాళ్ళకు అందరికీ ఈ డబ్బంతా ఉపయోగిస్తాము.
అదన్నట్టు మ్యాటరు. పరోపకారం గణపతి లడ్డు వేలం అన్నట్టు పేదోళ్లకు సాయం చేస్తేందుకు ఈ రకంగా పైసలు పోగెత్తున్నారట. మంచి పని చేస్తున్నారులే. మొత్తానికి రిచ్మండ్ విల్లాస్ పేరుకు తగ్గట్టే లడ్డూ రేటు కూడా రిచ్గానే ఉంది కదా. ఇవే కాదు, లక్షల మీద రేట్లు వెలికిన లడ్డూలు శాన్యం ఉన్నాయి అంతటా.